రాష్ట్ర ప్రభుత్వం అనుభవిస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాలకు వాళ్ళు ఏదైతే రైతులు గత నెల పదిహేను రోజులుగా కళ్ళాల్లో వడ్లతోటి ఇబ్బంది పడుతుంటే వారిని సందర్శించడానికి వస్తువు ఈరోజు ఖమ్మం ఇక్కడికి రావడం జరిగింది వారు మరియు కొత్త మరియు పూర్ణ సాయి గౌడ్ గారు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఎంఎల్ఏ రెడ్డి గారు విద్యాసాగర్ రెడ్డి గారు రాష్ట్ర జిల్లా అధ్యక్షుడు మల్లారెడ్డి గారు మరియు మా జిల్లా టీం మరియు పత్రికలు పత్రికా మిత్రులందరికీ నా యొక్క నమస్తే ప్రజలు ఈరోజు రేవంత్ రెడ్డి ముంచుతా ఉన్నాడు వర్షాకాలం వచ్చింది రైతులు పంటలు వేసుకోవాలి ఈరోజు పెట్టుబడి బ్యాంకులు ఇచ్చే పరిస్థితి లేదు డిసెంబర్ తొమ్మిది లోపల మేము రుణమాఫీ చేస్తాము ఎవరు కూడా బ్యాంకులకు అప్పులు కట్టద్దు ఒకవేళ ఇప్పటికే కడితే కొత్తగా తీసుకోండి అందరి అప్పులు సామూహికంగా మాఫీ చేస్తాము అని చెప్పి ప్రచారం చేసినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు రుణమాఫీని ఆగస్టు వరకు వాయిదా వేయడంతో రైతులు ఈరోజు పెట్టుబడి ఎక్కడి నుంచి తెచ్చుకోవాలనే విషయంలో దిక్కుతోచని పరిస్థితులు ఉన్నారు తెలంగాణ ప్రజలను అన్ని రకాలుగా వేధించింది నియంత్రితపు ఆలోచనలతో అహంకార పూరితమైనటువంటి పాలనతో బీఆర్ఎస్ ఆ రోజు ఒక నిజాం రాజ్యం లాగా పరిపాలన చేస్తున్న నేపథ్యంలో తెలంగాణ ప్రజలందరూ కూడా కేసీఆర్ పీడ విరుగడ కావాలని కేసీఆర్ కుటుంబ పాలన పోవాలని కాంగ్రెస్ పార్టీ కొట్టేస్తే కాంగ్రెస్ పార్టీ కూడా అదే బాటలో పరిపాలన చేస్తా ఉంది అన్ని రకాలుగా అది నిరుద్యోగ సమస్య కావచ్చు రైతాంగ సమస్యలు కావచ్చు ఉద్యోగస్తుల సమస్యలు కావచ్చు అన్ని రకాలుగా లో ఏ రకంగానైతే అయితే పరిపాలన జరిగిందో అదే రకమైనటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు నమ్మించి మోసం చేసేటువంటి విధానాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అవలంబిస్తా ఉంది వంద రోజులు అమలు చేస్తానన్నటువంటి ఆరు గ్యారంటీలు అమలు చేయకుండా మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది ఐదు రైతాంగ సమస్యలు కానీ మహిళలకు ఇచ్చినటువంటి హామీలు కానీ నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు గాని పేదలకు ఇచ్చినటువంటి హామీలు గాని ఏది కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము చిత్తశుద్ధితో వివరించడం లేదు నమ్మక ద్రోహం చేస్తా ఉంది నమ్మించి మోసం చేస్తా ఉంది నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేసినందుకు ఎంతో ఆశతో వచ్చినటువంటి తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ ముంచింది బిఆర్ఎస్ పై కాంగ్రెస్ వస్తే మార్పు వస్తుంది అనుకున్నారు తెలంగాణ ప్రజలు కానీ ఏ రకమైనటువంటి మార్పు లేదు అందుకే వచ్చేటువంటి పట్టభద్రుడు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి షార్ట్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది మీరిద్దరూ దొందు దొందే మీ రెండు పార్టీల డిఎన్ఏ ఒకటే మీ రెండు పార్టీలు కుటుంబ పార్టీలే మీ రెండు పార్టీలు నిజాంకు వారసులే మీ రెండు పార్టీలు బొమ్మా బరుసు లాంటి పార్టీలే కాబట్టి ఈ రాష్ట్రంలో మార్పు రావాలి ఆ మార్పు ఈ నెల ఇరవై ఏడున జరగినటువంటి పట్టబద్ధుల నియోజకవర్గంలో ఏదైతే ఉమ్మడి నల్గొండ ఉమ్మడి వరంగల్ ఉమ్మడి ఖమ్మం జిల్లాలకు సంబంధించినటువంటి ఎన్నికలు జరగనున్నాయో ఆ ఎన్నికల్లో కూడా ప్రజలు ఈ రెండు పార్టీలకు షార్ట్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ప్రేమేందర్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలు ఇవ్వండి అత్యధిక లాభాలను సాధించుకోండి వ్యాపార వాణిజ్య పాఠశాలలు వైద్యశాలలు హోటళ్లు వస్త్ర దుకాణాలు అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి మా ఫోన్ నంబర్స్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ ఎయిట్ ఎయిట్ జీరో ఎయిట్ వన్ ఫోర్ సెవెన్ ఎయిట్ నైన్ సిక్స్ జీరో సెవెన్ For more updates, please like and subscribe to JN TV Telangana. Hi, subscribe to JN TV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.